మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ మాస్ మహారాజా Raviteja గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. Raviteja ప్రస్తుతం వరుసగా సినిమాలలో నటిస్తూ దూసుకుపోతున్న విషయానికి తెలిసిందే. సినిమా హిట్ ఫ్లాప్ తో సంబంధం లేకుండా బ్యాక్ టు బ్యాక్ సినిమాలలో నటిస్తూ దూసుకుపోతున్నారు Raviteja. కాగా Raviteja చివరిగా టైగర్ నాగేశ్వరరావు, ధమాకా లాంటి సినిమాలతో ప్రేక్షకులను పలకరించిన విషయానికి తెలిసిందే. భారీ అంచనాల నడుమ విడుదలైన ఈ సినిమాలు పర్వాలేదు అనిపించుకున్నాయి. ఇకపోతే Raviteja సినిమాల పట్ల ఎంత డెడికేషన్ గా ఉంటారో మనందరికీ తెలిసిందే. మిగతా విషయాల్లో ఎలా ఉన్నా కూడా సినిమాల విషయంలో చాలా సిన్సియర్ గా ఉంటారు. ఇదే విషయానికి గురించి తాజాగా దర్శకుడు Harish Shankar సోషల్ మీడియా వేదికగా తెలిపారు. అసలేం జరిగిందంటే, Raviteja హీరోగా నటిస్తున్న తాజా చిత్రం మిస్టర్ బచ్చన్. ఈ సినిమాకు Harish Shankar దర్శకత్వం వహిస్తున్న విషయానికి తెలిసిందే. అయితే ఈ movie సెట్స్ లో Raviteja తో కలిసి దిగిన ఫోటోని షేర్ చేస్తూ, తీవ్రమైన మెడనొప్పితోనూ Raviteja అన్నయ్య పని చేస్తున్నారు. మాస్ మహారాజ్ డెడికేషన్ కు హ్యాట్సాఫ్, ప్రతిరోజు మీరు నాకు స్ఫూర్తినిస్తుంటారు అని రాసుకు వచ్చారు Harish Shankar. ఇందుకు సంబంధించిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో అభిమానులు Raviteja కు జాగ్రత్తలు చెబుతున్నారు. ఆరోగ్యం జాగ్రత్త అన్నా, కొద్ది రోజులు విశ్రాంతి తీసుకోండి అంటూ కామెంట్ చేస్తున్నారు. ఇకపోతే గతంలో Harish Shankar, Raviteja కాంబినేషన్ లో కొన్ని సినిమాలు వచ్చిన విషయానికి తెలిసిందే. ముఖ్యంగా వీరి కాంబినేషన్ లో వచ్చిన మిరపకాయ సినిమా విడుదల అయ్యి మంచి విజయం సాధించింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.